అదే రకంగా మన బాలరాజన్న గారు కూడా బీసీ బిడ్డనే.
ఈరోజు మాధవరెడ్డితోని కోట్ల కోట్ల ఏపించిన ఉన్న పార్టీ అంటే అది బీఆర్ఎస్ పార్టీ. ఇంటర్నల్గా రాజకీయాలు ఇవన్నీ, ఇంటర్ ఇంటర్నల్ రాజకీయాలు ఇవన్నీ నడిపిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకి బి బీ బీసీల పట్ల ఏం ప్రేమ లేదు, ఏదో చూపిస్తున్నారు అంతే. దయచేసి నేను బీజేపీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కూడా దండం పెడతాను. మే- మా రాష్ట్రం తరపున ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అమలు చేయాలని చెప్పేసి పంపించిన ఏదైతే ఫైల్ ఉందో దయచేసి దాని ఆమోదం తెలిపి మాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి. అయితేనే మీరు రాష్ట్రంలో బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల ముందు తిరగలుగుతారు. లేకపోతే మీకు యుద్ధం చే చేపడతాం ఇక. దయచేసి అందరూ ఆమోదం తెలపండి. అనవసరంగా ఇంటర్నల్గా పోయి ఏదో కోర్టులకు పోయి కేసులు వాళ్ళతో మాధవరెడ్డితో ఇంకొకంతో ఇంకొంతో కేసులు ఏపియకండి. నేను అందరికీ రెడ్డి సోదరులకు కూడా కుదురుతున్నాను. మనకు ఏదైతే నలభై రెండు శాతం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో దాని ప్రకారం అందరూ ఆమోదం తెలపండి. ఆమోదం తెలిపితేనే అందరికీ మంచిది. అటువంటి బీసీ జనాభా ఎక్కువ ఉన్న దగ్గర మనం ఎందుకు వాళ్ళకి అన్యాయం చేయాలి? వాళ్ళకు కూడా న్యాయపరంగమైన ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో నలభై రెండు శాతం తప్పకుండా మనము ఈ ఉద్యమం ఆపేది లేదు. బీసీ కులాలకి, బీసీ సంఘాలకి అందరికీ ఈ నలభై రెండు శాతం వచ్చేంత వరకు ఉద్యమం ఆపే ఆపేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.